కబోర్డు
నీదే నీదే
నా కబోర్డులో నీకేం పని?
డ్రెస్సులు వెతుక్కునే పని.
ఎగస్ట్రాలు చేయమాకని నువ్వు వేసుకో. నేను అసలుకి దాచి పెట్టుకుంటున్నాను ఆ డ్రెస్సులు, అలా చూసుకుంటా నేను డ్రెస్సుల్ని అంతే.
మా అమ్మ ఎలాగో వేసుకో.
దానికైతే ఇలా పచ్చిగా తినిద్ది ఆమ్లెట్. బస్ ఆయన అయితే వెళ్ళిపోయాడండి. ఇంకా నాకు ఫోన్
చెప్పిందిలే. అయ్యే చెప్పే, కాఫీ రోజు ఇచ్చింది, కాఫీ తాగి అల్లా.
ఇంకా మా అబ్బాయి అయితే రొయ్యలు తీసుకోమని గోల. ఇంకా ఒక రెండు వందలు అయితే రొయ్యలు అయితే తీసుకున్నాను. పప్పు ఏం చేస్తున్నావు?
డ్రెస్ చేసుకుంటున్నా, చూసుకుంటున్నా, రేపు వేసుకోవాలి కదా.
డ్రెస్ అది ఎవరిది కబోర్డు?
నీదే నీదే
నా కబోర్డులో నీకేం పని?
డ్రెస్సులు వెతుక్కునే పని.
ఎగస్ట్రాలు చేయమాకని నువ్వు వేసుకో. నేను అసలుకి దాచి పెట్టుకుంటున్నాను ఆ డ్రెస్సులు, అలా చూసుకుంటా నేను డ్రెస్సుల్ని అంతే.
మా అమ్మ ఎలాగో వేసుకోదు, నేను వేసుకుంటే నా మీద చూసుకో.
నీకు సరిపోవు అయినా తర్వాత అయినా నువ్వే వేసుకుందు కానీ ఇప్పుడు నీ డ్రెస్సులు నువ్వు వేసుకో. ఇగోండి ఈ కబోర్డ్ అంతా మా అమ్మాయి
ఆ కబోర్డ్లో వద్దు, అవన్నీ గాగ్రాలే.
గాగ్రాలు అన్నీ. ఈ డ్రెస్ అసలు వేసుకున్నావా? ఈ డ్రెస్ వేసుకో, లాంగ్ డ్రెస్.
ఛీ, అది ఎవడైనా వేసుకుంటాడా?
మొహం పగిలిపోయింది. ఈ డ్రెస్ రెండు వేలు బాగుండిద్ది. దానిలో ఓ డ్రెస్ ఎంగే దానితో చూ
నొక్కుంది కదా. దానిలేతి మే బార్ దాలేతి
అంగే అబ్ దాల్ని సభ రేపు వేసుకో ముందు. वो ड्रेस पहन लेंगे, ब्लैक ड्रेस अच्छा आता वो ड्रेस है जी.
అదే అదే
मैं अभी कपड़े या लेती नहीं.
అచ్చా
ఈ డ్రెస్ వేసుకోమని చెప్తున్నా, మా కొడతానని భయపడుతుంది. ఈ డ్రెస్ దాలే, ఇది ఒకటి బాగుండిద్ది బ్లాక్ డ్రెస్, ఇది ఒకటే.
ప్లీజ్
ఓయ్ ఇదిగోండి ఈ డ్రెస్ బాగుండిద్ది. ఇవన్నీ ఆమె ఇవన్నీ వేసుకోవట్లేదు మళ్ళీ అమ్మాయి గారు వేసుకునేదాకా ఇంకేం తీసుకోను నేను. ఆ చీర కూడా తీసుకున్నాక అది కూడా కుట్టిను.
లూజ్
ఇది వేసుకోవాలి నువ్వు, ఆ బ్లాక్ డ్రెస్ వేసుకో.
హాఫ్ శారీ కావాలి నాకు. దానికి హాఫ్ శారీ సెలెక్ట్ చేసుకుంటారు.
తీసుకుంటాలే ముందు ఆ డ్రెస్ రేపు వేసుకున్నావు, అప్పుడు కుట్టిస్తాను, లేదంటే కుట్టిను. చూసారు కదండి, ఇంకా మా అమ్మాయి పేచి ఇంకా తన డ్రెస్సులు వేసుకోకుండా నా డ్రెస్సులు కావాలని అని అడుగుతుంది. ఇంకా తన డ్రెస్సులు వేసుకోవట్లేదు అసలుకి. ఇంకా అందుకోసం నువ్వు ముందు నీ డ్రెస్సులు వేసుకో, తర్వాత నా డ్రెస్సులు నువ్వు వేసుకుందు కానీ అని చెప్తున్నా. ఇంకా మా అమ్మాయి అయితే ఏడుస్తుంది, పేచీ పెడుతుంది, నాకు ఈ డ్రెస్ కావాలి, ఈ చున్నీ బాగుండిద్ది, ఈ డ్రెస్ వేసుకుంటానని. నేను ఎక్కడ, మా అమ్మాయి ఎక్కడ, నా డ్రెస్సులు తనకు ఎలా సరిపోతాయి, అదేంటంటే కుట్లు వేయించుకుంటాననిద్ది. అలా వేసుకుందు కానీ ఫస్ట్ నీ డ్రెస్సులు నువ్వు వాడినాక నా డ్రెస్సులు ఇస్తానని చెప్తున్నానండి. ఇంకా ఇది వీడియో అయితే వాళ్ళదేనండి, వాళ్ళు పొద్దున తీసిన వీడియో. ఇంకా మా పిల్లలకి బాక్స్లోకి అయితే తోటకూర పప్పు అయితే చేస్తున్నానండి. ఇవాళ వీడియో అయితే ఇంకా పిల్లల బాక్సు టిఫిన్కి ఇంకా ఈ హడావుడి అయితే వీడియో తీస్తున్నాను. ఇక్కడ నేనైతే ఇంకా తోటకూర పప్పు అయితే చేస్తున్నానండి. తోటకూర పప్పు చేయక చాలా రోజులు అయిపోయింది, చాలా రోజులు కూడా నెలలు నెలలు కూడా అయిపోయినాయి. మా ఇంట్లో ఎక్కువ పో తోటకూర అసలు తినరండి. ఇంకా పప్పులో అయినా కొంచెం తింటారు కానీ ఇగురు అది అసలు తినరు. ఇంకా నిన్నైతే తీసుకున్నాను, వారానికి ఒక్కసారైనా పప్పు అయితే చేయాలి, పప్పు కాకపోయినా ఏదో ఒకటి చేద్దాం అన్నట్టుగా అనుకుంటున్నా. అసలు ఆకుకూరలు అయితే అస్సలు తినట్లేదు ఈ మధ్యన.
ఇంకా నిన్నైతే ఒకటి తీసుకొని సగం అయితే రాత్రి ఇగురు చేశానండి. ఇంకా సగం ఉంటే ఇలా పప్పు అయితే చేసేస్తున్నాను. ఆ చిన్న చిన్న కాళ్ళు రాపోతే ఇంకా టీ జల్లెడ ఉంది కదా, దాంతో అయితే తీసాను ఆ నీళ్ళలోంచి రాపోతే. ఇంకా తాగటానికైతే వేడి నీళ్ళు పెట్టుకున్నాను. పప్పు అయితే పొయ్యి మీద పెట్టేశానండి. నానిచ్చే టైం లేదు, కాసేపు నానితే బాగుండిద్ది, ఇంకా టైం లేదు కదా అనేసి ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టాను. బియ్యానికి ఒక పది నిమిషాలైనా నాననిస్తాను. ఇంకా మా ఆయన అయితే కూరగాయలు అయితే తీసుకొచ్చారండి. ఇంకా రెండు రోజులు సెలవులు వస్తాయి కదా పిల్లలకి. ఇంకా చిన్న మార్కెట్ లాగా అయితే అన్నీ తీసుకొచ్చారు కూరగాయలు అయితే. అదైతే సర్దాలి తర్వాతకి. ఇంకా మా అమ్మాయి అయితే లేచిందండి, కరెంట్ అయితే పోయింది. ఇంకా నేనైతే ఇక్కడ వేడి నీళ్ళు అయితే తాగుతున్నాను. ఇంకా పది నిమిషాల్లో మళ్ళీ కరెంట్ అయితే వచ్చేసింది. ఇంకా రోజు అయితే ఏబీసీ జ్యూస్ అయితే చేస్తున్నానండి. అదే ఏబీసీ అంతేగా, ఏబీసీ జ్యూస్ అంటే అదే యాపిల్ క్యారెట్ బీట్రూట్ వేసి చేస్తున్నాను. ఇవాళ అయితే యాపిల్ లేదు, ఇంకా క్యారెట్ కూడా బీట్రూట్ వేసి జ్యూస్ అయితే చేశానండి. ఇంకా ఈ జ్యూస్ వేసినప్పుడు ఇవన్నీ కడగాల్సి వస్తుంది. ఇంకా ఇవాళ ఏం చేశానంటే ఆ పిప్పి మొత్తం తీసేసి ఉత్తి నీళ్ళతో కడిగి పెట్టేశాను. అంట్లు వేస్తే ఇంకా అంట్లు ఎక్కువ అయిపోతున్నాయి కదా అనేసి ఇంకా ఆ జ్యూస్లో అయితే ప్యూర్గా అయితే వచ్చిద్దండి. ఇంకా దాంట్లో కొంచెం నీళ్ళు కలుపుతాను నేనైతే. ఇక్కడ వాన అయితే పడుతుందండి, సన్న చినుకుల్లా పడుతుంది, పెద్ద వాన ఏం కాదు, ఇంకా కొంచెం చినుకుల్లాగా పడుతుంది. చల్లగా ఉంది వాతావరణం అయితే. ఇక్కడ మా అబ్బాయి అయితే చదువుకుంటున్నాడండి. తనకి ఎనిమిదిన్నరకి వెళ్ళేది స్కూల్కి, ఆటో వచ్చిద్ది. మా అమ్మాయికి అయితే ఏడున్నరకే. మా అమ్మాయిదే కొంచెం హడావుడి. ఇక్కడైతే తనకి టిఫిన్ కిందకైతే బ్రెడ్ అయితే కొంచెం రోస్ట్ చేస్తున్నాను. అదే బ్రెడ్ ఇటు అటు కొంచెం నూనె వేసుకుని ఇలా వేపేసుకొని ఇంకా తనకైతే ఇలా పచ్చిగా తినిద్ది ఆమ్లెట్. కొంచెం ఒకవైపు ఏపనిస్తా, ఒకవైపే ఏగనిచ్చేసి ఇంకా కొంచెం పచ్చి పచ్చిగానే ఉండిద్ది. తనకి అలా ఇష్టం తింటామంటే మా అమ్మాయికి. ఇంకా పప్పు ఎనిపేసుకుని తాలింపు అయితే తీసేసుకున్నానండి. ఇంకా ఆ డేషాలోకి తీసేద్దాం అన్నట్టుగా ఇంకా అందులోనే తాలింపు అయితే వేసాను పప్పు అయితే. ఇక్కడ ఇంకా బీట్రూట్ క్యారెట్ జ్యూస్ వేసాను కదా, అందులో కొంచెం నీళ్ళు అయితే కలుపుతున్నాను. మరీ చిక్కగా అయితే తాగలేము కదా అనేసి ప్యూర్గా వచ్చింది. ఇంకా అందులో కొంచెం నీళ్ళు కలిపాను. ఇంకా మా అమ్మాయికి అయితే రెడీ అవుతూ ఉంది, తన టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా బాక్స్ అయితే పెడుతున్నానండి. ఇవాళ తనకైతే సివిల్ డ్రెస్సు, నిన్న చూశారు కదా ఎంత పేచీ పెట్టిందో, నా డ్రెస్ కావాలనేసి వేసుకుందంట. నా డ్రెస్సు లూజ్గా ఉందని మళ్ళీ తన డ్రెస్ తనే వేసుకుంది. నేను ఎక్కడ తను ఎక్కడ, నా డ్రెస్సులు ఎక్కడ పడతాయి. ఇంకా బాటిల్లోకి అయితే వేడి నీళ్ళు పెట్టమంది మా అమ్మాయి. ఇంకా బాటిల్లో అయితే వేడి నీళ్ళు అయితే చల్లార్చి వేస్తున్నా.
మా ఆంటీ రోజు వచ్చి నాకు కనపడి వెళ్ళాలి. రాకుండా వెళ్ళ బుద్ధి కావట్లేదమ్మా. ఇంట్లో వాకిలి అయ్యింది, పోయే దారి పోకుండా రాకుండా ఉండలేకపోతున్నాను. తీసుకున్నా తీసుకోపని ఇంట్లోకి వచ్చి అలవాటు అయిపోయింది. అది తీసుకొని తీసుకోపని ఊరకాడ చూసి వెళ్ళాలి.
ఇది నిన్న చేశాను, నాకు కుదరలేదంట. అంటే ఇంకొంచెం మగ్గాలి.
బాగానే ఉంది, బాగానే ఉందిలే కానీ కొంచెం మగ్గితే బాగుంటుంది కొంచెం, ఆ నీళ్ళు ఎగితే బాగుంటుంది.
నీళ్ళు లేకుండా ఏందో నేనే తినాలి, వీళ్ళు తినలా. నా కోసమే తీసుకున్నా ఇది.
అయినా బాగుంది, బాగానే ఉంది.
బాగుంది కదా. బస్సు ఆయన అయితే వెళ్ళిపోయాడండి. ఇంకా నాకు ఫోన్ చేశాడు, నేను చూసుకుని మళ్ళీ ఫోన్ చేస్తే మళ్ళీ వెనక్కి వస్తాను కదమ్మా అప్పుడు ఎక్కించుకుంటానని చెప్పాడు. ఇంకా తనైతే ఫోన్ చేశాడంట. నేనైతే ఎన్నిసార్లు హారన్ కొడితే అన్నిసార్లు బయటకు వచ్చి చూస్తున్నాను. అంటే రోడ్డు పక్కనే కాబట్టి ప్రతి బస్సు వెళ్ళేటప్పుడు హారన్ వస్తూనే ఉండిద్ది. ఇంకా మా అమ్మాయి బస్సు వచ్చిందేమో అనేసి ఇంకా ఎలా ఎప్పుడు వెళ్ళాడో వెళ్ళిపోయాడంట. ఇంకా మళ్ళీ ఫోన్ చేస్తే మళ్ళీ వెనక్కి వచ్చాడు. చెప్పిందిలే.
అయ్యే చెప్పేగో కాఫీ రోజు ఇచ్చిద్ది, కాఫీ తాగి వెళ్ళాలి ఇంట్లో. వచ్చినా తీసుకున్నా తీసుకోకపోయినా కాఫీ కోసం వస్తున్నాను, అలాగే ఉంది.
ఇంకా ఆంటీ అయితే చిన్ని చేపలు కూడా ఈ రొయ్యలు అయితే తీసుకొచ్చిందండి. ఇంకా మా అబ్బాయి అయితే రొయ్యలు తీసుకోమని గోల. ఇంకా ఒక రెండు వందలు అయితే రొయ్యలు అయితే తీసుకున్నాను. పప్పు చేశాను కదా, ఇంకా సాయంత్రం అయితే వేపుతాంలే, కూర వేపుతామో ఏదో ఒకటి చేస్తాను. అదైతే షార్ట్ వీడియో అయితే పెడతానండి. ఇంకా ఈ చిన్న మెత్తళ్ళు ఉన్నాయి, నాకు చాలా ఇష్టం. కానీ మా ఇంట్లో మా పిల్లలు తినరు. ఇంకా నేను మా అమ్మాయి కొంచెం ఫ్రై లాగా ఏదో ఒకటి చేస్తున్నా తినిద్ది మా అమ్మాయి కొంచెమే. ఇంకా నాకు దానికోసం ఏం తీసుకోవాలి అన్నట్టుగా ఇవాళ అయితే రొయ్యలు తీసుకున్నాను. మా అబ్బాయి చాలా రోజులైంది రొయ్యలు తీసుకోక అంటే ఇంకా తీసుకున్నానండి. ఇంకా ఆంటీ అయితే ఆంటీ ఒలిచిచ్చింది. ఇంకా ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అని ఇస్తే ఈ వీడియో ఇంకొంతమందికి తెలియద్దండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఏమైనా చెప్పాలన్నా కామెంట్ చేయండి.